పార్టీ సమిష్టి కృషితో పేరాబత్తులను గెలిపించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే ఆనందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల సమిష్టి కృషితో ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు భారీ మెజారిటీ వచ్చేలా కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మండలంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరు వద్దకు వెళ్లి వారి ఓటును ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్కు మొదటి ప్రాధాన్యతగా వేసేలా చూడాలని ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన పదహారు వందల పదకొండు ఓట్లు కూడా మండల వైజ్గానే మనం చూసుకోవాలి. ఏ ఊరుకు ఆ ఊరు అంటే మండల వైజ్లో ఏ ఊరుకు ఆ ఊరు ఎన్ని ఓట్లు ఉన్నాయో చూసుకుని ఆ ఓట్ల గురించి మనం ప్రయత్నం చేయాలి. ఏప్రిల్ నుంచి కొంచెం దారిలో పడతాయి మనం అనుకున్న కార్యక్రమాలన్నీ. ఇళ్ళు అవని, ఇళ్ల స్థలాలు అవని, పెన్షన్లు అవని, రేషన్ కార్డులు అవని, ఇవన్నీ చేసుకుంటాం. కేడర్ కూడా చిన్న చిన్న అవకాశాలు ఏమున్నాయో ఏమైనా చేసుకుందాం. చిన్న చిన్న పోస్టులు లాంటివి ఇచ్చుకుంటాం. రేపు రుణాలు లాంటివి, బ్యాంక్ రుణాలు లాంటివి ఇవన్నీ కూడా చేసుకుంటాం. ఎవరైతే కష్టపడి పనిచేశారో బూత్ కమిటీ ప్రెసిడెంట్లు చాలా కష్టపడ్డారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి అవగాహన కల్పించాం. దాన్ని ఇప్పుడు వంద ఓట్లకు ఒకరిని తీసుకెళ్ళాలి. వంద ఓట్లకు ఒకరిని తీసుకెళ్లే స్థాయికి ప్రతి వంద ఓట్లకి నూట ఇరవై ఓట్లకి ఒక వ్యక్తిని మనం బలంగా తయారు చేసుకుని ఆ వ్యక్తి ఆ ఓట్లకి జవాబుదారీతనంగా ఉండేలాగా భవిష్యత్తులో కార్యక్రమం తీసుకుంటాం. అందులో భాగంగానే ఈనాడు ముప్పై ఒకట్లకో నలభై ఓట్లకో ఒక ఒక బాధ్యుని పెట్టుకున్నాం మనం. మీ మండలంలో చూసుకుంటే యాభై ఎనిమిది మందిని ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకి ఈ పదహారు వందల పదకొండు ఓట్లకి యాభై ఎనిమిది మందిని మనం పెట్టుకున్నాం. ముప్పై ఓట్లు ఒకళ్ళు చెప్పున ఆ యాభై ఎనిమిది మందిని కూడా ఈరోజు రమ్మన్నాం. మీ ముప్పై ఓట్లు ఏం స్టడీ చేశారు, ఏం మాట్లాడారు, ఎవరు దొరికారు, ఎవరు దొరకలేదు, ఎవరు బయట ఉన్నారు, ఎవరు ఊళ్ళో ఉన్నారు అనేది మరి మీ గ్రామంలో మీ నాయకులు అసలు ఆ కాగితాలు తీసుకుని మేము మీతో కూర్చుని ఆ ముప్పై ఓట్లు మీకు అప్పచెప్పి స్టడీ చేయించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు అడుగుతాను ప్రతి ఒక్కరు చెప్తారు. కానీ ఆ వర్క్ చేయాల్సి చేసుకుంటేనే ఒక నెట్వర్క్ మనకి ఎస్టాబ్లిష్ అవుద్ది. భవిష్యత్తులో కూడా ఏ ఎన్నికలు మనం ఎదుర్కోవాలన్నా, ఎంపీటీసీ అయినా, పంచాయతీ అయినా, మండలం అయినా, ఏది అసెంబ్లీ అయినా, ఎంపీ అయినా, ఏది చేయాలన్నా ప్రతి వంద నూట ఇరవై ఓట్లకి ఒక బాధ్యుడు మన పార్టీ తరపున మనం పెట్టగలిగినప్పుడు ఆ నూట ఇరవై ఓట్లు ఏంటి మంచి చెడ్డ అనేది అరటిపండు చేతిలో ఒలిచిపెట్టినప్పుడు అతనికి అవగాహన అయినప్పుడు మనం ఏ ఎన్నికలైనా ఆ గ్రామంలో నడిపించుకోవటానికి మనం బలంగా తయారవుతాం.